అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గ పరిధిలోని బుక్కరాయసముద్రం మండలం వెంకటాపురం గ్రామంలో గత 5 సంవత్సరాల క్రితం బలహీన వర్గానికి చెందిన కురుబ నాగరాజు కాయకష్టం చేసి ఇల్లు నిర్మించుకున్నారని, గత ప్రభుత్వం అధికార పార్టీకి చెందినవారు తన ఇంటికి దారి లేకుండా బండలు పాతి దారి లేకుండా చేశారని ఎన్నోసార్లు విన్నవించిన ఫలితం లేకపోయిందని నేడు టీడీపీ నాయకులు, కురుబకుల పెద్దలు బండలను తొలగించడంతో వివాదానికి తెరపడింది. ఈ సందర్భంగా రాష్ట్ర కురుబ సంఘం అధ్యక్షుడు బొరంపల్లి ఆంజనేయులు మాట్లాడుతూ జిల్లాలో బడుగు బలహీన వర్గాలైన కురబలపై దాడులు, పాక్షిక ఇబ్బందులకు గురిచేసిన సహించమని హిందూపురం పార్లమెంట్ సభ్యులు బికే పార్థసారథి, మంత్రి Savithamma, Singanamala MLA Shrimati Bandaru Sravani, Madakasira MLA MS Raju, ఉద్యమాల వీరుడు సిపిఐ జగదీష్, ఎన్నికల కమిటీ చైర్మన్ నెమలివరం ఈశ్వరయ్య, జిల్లా కురువ సంఘం నేతల ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయని తెలిపారు.
వెంకటాపురం గ్రామంలో బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి నాగరాజు ఇంటికి సంబంధించి మరి దారికి అడ్డంగా నాటినటువంటి ఈ రాళ్ళు మరి ఎవరికి బండలు ఉపయోగం లేకుండా ఉంది. ఏదన్నా ఆ బండలు నాటడం వల్ల యువతల వారికి సేఫ్టీ జరుగుతుందంటే నాటుకోవాల్సిందే. మరి కేవలం ప్రభుత్వ ఖర్చుతో, ప్రభుత్వం డబ్బుతో ఈరోజు రోడ్డు వేసినారు. మరి రోడ్డు వేసిన తర్వాత ఆ పక్క ఈ పక్క బండలు నాటే హక్కు యాజ్ పర్ లీగల్గా ఎవరికి కూడా హక్కు లేదు. ఒకవేళ ఏదన్నా కూడా ఇది ఇక్కడి నుంచి ఇంకా ముందుకు దారి ఉంటే అప్పుడు ఏదన్నా ఆలోచించాల్సినటువంటి విషయము. మరి కేవలము ఒక వ్యక్తిగతానికి సంబంధించినటువంటి విషయాల్ని కులాలకు ఆపాదించుకొని మరి ఈరోజు బడిగి బలహీన వర్గాలు కనీసం ఒక ఇల్లు కట్టుకుంటే మరి వాళ్ళకి రక్షణ లేకుంటే మరి ప్రభుత్వము ఏం చేస్తా ఉందో అర్థం కాలేదు. ప్రభుత్వం వెంటనే స్పందించాలా, కలెక్టర్ గారు స్పందించాలా, ఎంఆర్ఓ గారు స్పందించాలా, ఆర్డీఓ గారు స్పందించాలా. మరి ప్రభుత్వం రోడ్డు వేసిన తర్వాత ఎవరికి దాని మీద హక్కు ఉండదు. కాబట్టి మేము తెలియజేసేది ఏమంటే రాష్ట్ర కురుబ సంఘం తరఫున గ్రామాల్లో ప్రశాంత వాతావరణం నెలకొల్పడానికి శాంతియుతంగా మా పెద్దలంతా కూడా వస్తున్నారు. మరి వాళ్ళకు కూడా ఇంటిమేట్ చేసి మరి ఈ యొక్క బండల్ని తొలగించుకొని గ్రామంలో ఎలాంటి విద్వేషాలు లేకోకుండా ప్రశాంతంగా జీవించాలని చెప్పేసి రాష్ట్ర కురుబ సంఘం తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.
వెంకటాపురం గ్రామంలో మరి ఇక్కడ అనవసరమైనటువంటి సమస్యని ఈ గ్రామస్తుల్లో క్రియేట్ చేశారు.
అతని పక్క పక్క బండ.
అసలు గింటికి ఆ గేట్కు అడ్డంగా బండలు నాటారు. అది ఇప్పుడు చేసింది కాదు, గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఆ బండలు నాటినారు. అప్పటి నుంచి కూడా ఈ ఇంటి వాళ్ళు పోరాడుతున్నారు. ఈ ఇంటి వాళ్ళకి మద్దతుగా కురువ సామాజిక వర్గము, కురువ సంఘము అందరూ కూడా విజ్ఞత కలిగిన ప్రజాప్రతినిధులు అందరూ కూడా దాన్ని సపోర్ట్ చేస్తూ ఉన్నారు.
మూసుకొని పక్క పోవాయి.
ఆ బండలు పీకాలని, ఆ బండలు తీసేయాలని. కానీ వైఎస్ఆర్ ప్రభుత్వము పోలీసులను ఉపయోగించి, అప్పుడున్నటువంటి ప్రభుత్వం యొక్క అధికారాన్ని ఉపయోగించి ఆ బండలు పీక్కోకుండా చేసింది.
తీసేయాలి సార్, తీసేస్తాం.
మరి ఈరోజు ఆ బండలు చూసి పరిశీలించేదానికి వస్తే మేము నిజంగా ఏమిటికి ఉపయోగం లేదు. ప్రభుత్వం వేసినటువంటి రోడ్డు ఉంది ఇక్కడ. ఆ రోడ్డుకు అడ్డంగా తిరిగేదానికి ఆ ఇంటి వెనకలు ఉన్నటువంటి వాళ్ళకి అవకాశం ఉంది, లేదా వీళ్ళకి గేట్ ఉన్నటువంటి వాళ్ళకి అవకాశం ఉంది. అనవసరంగా వాళ్ళని తిరగనీయకోకుండా ఆ కురుబల్ని, వెనకబడిన వర్గాల్ని అడ్డుకునే విధంగా ఇక్కడ ఈ బండలు నాటినారు. ఇది చాలా అన్యాయం. ఇది ప్రభుత్వం కూడా స్పందించాల. ఇంతవరకు కూడా కొత్త ప్రభుత్వం వచ్చినా కూడా మీరు ఇంతవరకు కూడా ఈ బండలు నాటిన దాన్ని చూసి మరి ఇంతవరకు కూడా ఎందుకు పెట్టారు?
అన్యాయం సార్.
అసలు మీ యొక్క స్థాయిలోనే ఇది పోలీస్ అధికారులకు చెప్పి తీసేయించాలి.
5 ఏళ్ళు సార్.
ఆ రోజు మండల అధికారులు కానీ కలెక్టర్ కానీ వాళ్ళు ఇట్లా మంచి పద్ధతి కాదని చెప్పి తీసేయించలేదు. అందుకోసం దీన్ని అంతా కూడా రకరకాల పుంకాను పుంకాలుగా మారే పరిస్థితి ఈ రోజు వచ్చింది. అందుకని అందరూ కూడా వెనకబడిన వర్గాలందరూ కూడా దీనిపైన స్పందిస్తూ ఉన్నారు. ఈరోజు.